idtv మన ఉనికి మన వాణి.
నేచురల్ స్టార్ Nani సమర్పణలో ప్రశాంతి నిర్మాణ సారథ్యంలో Ram Jagadeesh దర్శకత్వంలో ప్రియదర్శి లీడ్ రోల్ చేసిన సినిమా Court. సున్నితమైన పాయింట్ను తీసుకుని అంతే సున్నితమైన ప్రేమ కథను జోడించి తీసిన ఈ సినిమా ప్రేక్షకులు మెప్పించిందా? ప్రమోషన్ ఈవెంట్లో Nani చెప్పినట్లుగా సినిమాలో జనానికి కనెక్ట్ అయ్యే కంటెంట్ ఉందా? ఇంతకీ Court మూవీలో కోర్ కంటెంట్ ఏంటి? దర్శకుడు తన టేకింగ్తో ఎంతవరకు సక్సెస్ అయ్యాడు? ఇప్పుడు తెలుసుకుందాం. సెన్సిటివ్ పాయింట్ను అంతే సెన్సిటివ్గా తీయడమే కాదు, ప్రేక్షకులతో ప్రశంసలు అందుకోవడం అన్నది సామాన్యమైన విషయం కాదు. కానీ దర్శకుడు రామ్ జగదీష్ మాత్రం Court సినిమాను తీసిన విధానంతో, తాను అనుకున్న పాయింట్ను చెప్పిన విధానంతో శబాష్ అనిపించుకుంటున్నాడు. POCSO చట్టాన్ని మిస్యూజ్ చేస్తే ఎంతటి తీవ్ర పరిణామాలు ఎదురవుతాయన్న సున్నితమైన పాయింట్ను కన్విన్సింగ్గా రామ్ చెప్పిన విధానం ప్రశంసలు అందుకుంటుంది. Nani చెప్పినట్లుగానే సినిమా అందరికీ నచ్చుతూ హిట్ టాక్ తెచ్చుకుంటుంది. సింపుల్గా ఈ సినిమా స్టోరీని అందులోని క్యారెక్టర్ పేర్లతో చెప్పాలంటే, ఇంటర్ ఫెయిల్ అయిన చందు వాచ్మ్యాన్గా పనిచేస్తుంటాడు. ధనవంతుల అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతున్న జాబిల్లితో ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి కూడా చందుని ఇష్టపడుతుంది. జాబిల్లి ఇంట్లో వాళ్ళు ఈ ప్రేమను అంగీకరించరు. జాబిల్లి బంధువు అయిన మంగపతి చందుపై POCSO చట్టంతో పాటు మరిన్ని కఠిన సెక్షన్ల కింద కేసులు నమోదు చేయిస్తాడు. దీంతో చందు జీవితం అల్లకల్లోలమవుతుంది. ఈ విషయం ప్రముఖ లాయర్ అయిన మోహన్ రావు దగ్గర పనిచేసే జూనియర్ లాయర్ తేజ దృష్టికి వస్తుంది. ఈ కేసును తేజ ఎలా డీల్ చేశాడు? ఏ తప్పు చేయని చందును ఎలా కాపాడాడు? మంగపతి చేసిన తప్పును ఎలా బయట పెడతాడు అన్నదే సినిమా. ఇందులో ఏ పాయింట్ బలహీనంగా ఉన్నా కూడా సినిమాపై నెగిటివ్ టాక్ వచ్చేది. కానీ love track, అమ్మాయి ఫ్యామిలీ సీరియస్నెస్, తరువాత లాయర్ ఎంట్రీ, ఇలా పద్ధతిగా రాసుకొచ్చిన సీన్ను అంతే పద్ధతిగా స్క్రీన్పై చూపించడంలో దర్శకుడు రామ్ సక్సెస్ అయ్యాడు. లాయర్ తేజగా ప్రియదర్శి చూపించిన natural performance కి తోడు మంగపతిగా సీనియర్ నటుడు శివాజీ పలికించిన హావభావాలు, తేజ జాబిల్లి పాత్రల్లో నటించిన Harsh Roshan, శ్రీదేవి క్యూట్నెస్, వీటన్నిటికీ మించి కోర్ట్ రూమ్లో జరిగిన వాదనలు ఎక్కడా బోర్ కొట్టించకుండా తీసి నిర్మాత Nani నమ్మకాన్ని నిజం చేశాడు దర్శకుడు రామ్. సింగిల్ లైన్లో చెప్పాలంటే చట్టాన్ని తెలిసి తెలిసి తప్పుగా వాడితే జీవితాలు ఎంత ప్రమాదంలో పడతాయి, ఫలితంగా ఎంతమంది ప్రభావితం అవుతారు అన్నదే Court సినిమాలోని కోర్ పాయింట్. ఇంట్లో టీవీలో చూస్తే వచ్చే అనుభూతి కంటే బిగ్ స్క్రీన్ పైన ఈ సినిమాని చూడాలని, అంత కనెక్టివ్గా మూవీ టేకింగ్ ఉందని చూసిన వాళ్ళంతా చెప్తున్నారు. మరి మీరు కూడా మూవీకి వెళ్తే మీ రివ్యూని మా కామెంట్ సెక్షన్లో పంచుకోండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.